అవునవును, అది పోస్టర్ చూశాను. పోస్టర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. NTR గారి లుక్స్ అయితే ఒక ట్రిపుల్ ఆర్లో ఆ పులితో ఫైట్ చేసే సీన్లో ఉంటుంది చూడు, ఆ టైప్లో ఉందన్నమాట పోస్టర్ వచ్చేసి. అయితే ప్రశాంత్ నీల్ గారు NTR గారి కాంబినేషన్లో ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రశాంత్ నీల్ గారు సినిమాలను ఆయన సైలెంట్గా వస్తాడు, సునామీని సృష్టిస్తాడు అనమాట. ఆయన గురించి ఇంకా చెప్పి మాటలు ఉండవు అనమాట. మనందరికీ తెలుసు కేజీఎఫ్ ఎప్పుడు షూటింగ్ అయిందో ఎప్పుడు రిలీజ్ అయిందో కూడా అన్నట్టుగా ఉంది, కానీ విధ్వంసం సృష్టించింది అనమాట. అలాగే సలార్ మూవీ కానివ్వండి. సో ఈ టైప్ ఆఫ్ వ్యూలో ప్రశాంత్ నీల్ గారు ఆయన థీమ్స్ కానీ ఆయన ఒక డిఫరెంట్గా వస్తూ ఉంటాడు అనమాట. ఆయన దర్శకత్వంలో మరి సినిమా వస్తుందంటే అది ntr 31, అది ఒక NTR 31వ సినిమా కాబట్టి 31 అనే ఒక టైటిల్ మీద అయితే తీసుకురావడం, దాని మీద ఒక పోస్టర్ లాంచ్ చేయడం అయితే జరిగింది. సో ఈ సినిమా జనవరి 9 release date కూడా ఇచ్చేశారు. ఆయన షూటింగ్లు కూడా నాకు మ్యాక్సిమం తెలిసేసి అందరూ మనకు తెలియదు, మనం ఎవరో వర్క్లో వాళ్ళు ఉంటాము. సో ఆయన సినిమాలు చాలా సైలెంట్గా జరుగుతూ ఉంటాయి అనమాట. ఆ జోనర్లోనే వెళ్తున్నారేమో మళ్ళీ అన్న ఫీలింగ్ నాకు వస్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడే ఇంకా జనవరికి ఎంత 4-5 మంత్స్ ఉందన్నమాట. అప్పుడే జనవరి 9న రిలీజ్ అని ఇచ్చేసినారు సినిమా, మూవీ రిలీజ్ అని ఇచ్చినారంటే ఈ సినిమా నాకు మ్యాక్సిమం తెలిసి చాలా వరకు కంప్లీట్ అయిపోయిందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రశాంత్ నీల్ గారి నుంచి వచ్చే సినిమాలు ఏమైనా బ్లాక్ బస్టర్లో ఉంటాయి అన్నమాట. ఒక విజువల్స్ కానివ్వండి, ఎఫెక్ట్స్ కానివ్వండి, సో BGMs కానివ్వండి, అదిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఎలాంటి కాంబినేషన్లో NTR గారితో కాంబినేషన్ అంటే మామూలుగా ఉండదు. ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక హైలైట్ ఇచ్చి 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 పడేస్తారనమాట. మామూలుగా ఉండదు. రచ్చో రచ్చ రచ్చబ్బే అన్నట్టు ఉంటుంది అది భయ్య.